హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో నేను మీ ముందుకైతే వచ్చాను. అదేంటో ఇప్పుడు మీరే చూసేయండి. అదే గోంగూర అనమాట. మన ఆంధ్ర వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాంటి గోంగూర పచ్చడిని మేము మా విలేజ్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో నేను మీతో కూడా షేర్ చేస్తాను. ముందుగా గోంగూర మొత్తం కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమోటాలు 2, తెల్లగడ్డ, ఉల్లిపాయ ఇవి మాత్రం కావాలి. తర్వాత స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండ్లీలోకి ఒక చిన్న 2 గంటల ఆయిల్ వేసుకుని మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న గోంగూర మొత్తం ఇందులోకి అయితే వేసుకోవాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో గోంగూర పచ్చడి అనేది చేస్తారు. బట్ మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామన్నది నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత గోంగూర మొత్తం ఇలా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. చూసారా, మనం వేసుకున్న ఆయిల్ మొత్తము గోంగూర మొత్తం అబ్జర్వ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా వాడిపోయిందనమాట. ఇలా ఒక 2 నుండి 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గోంగూర మొత్తం సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఈ టైంలో నేను ఇక్కడ ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 2 టమోటోలు అయితే వేస్తున్నాను. వీటిని కూడా స్లైసెస్గా చేసుకుని ఈ విధంగా గోంగూరను కొద్దిగా సైడ్కి అలా జరిపేసుకుని పచ్చిమిరపకాయలు, టమోటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇందులోకి జస్ట్ కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది జస్ట్ ఇది మగ్గడానికి మాత్రమే. మరొకసారి మూత పెట్టి 2 నిమిషాలు మళ్ళీ సిమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే టమోటోలు, పచ్చిమిరపకాయలు అలాగే గోంగూర మొత్తం కూడా ఈవెన్గా కుక్ అయిపోయింది. నేను ఇక్కడ స్పూన్తో కలుపుతూ ఉన్నాను కదా, కలుపుతూ ఉన్నప్పుడే గోంగూర చూడండి ఎంత సాఫ్ట్గా బాగా కుక్ అయిపోయింది. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇది ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అలాగే ఇప్పుడు నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం ఆఫ్ అంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయిన ఈ గోంగూరను మొత్తం కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడేంతగా ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కూడా మిక్సీ అయితే పట్టేసుకుందాం. అదే బాండ్లీలోకి మరి కాస్త ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి దంచుకున్న మెంతులు, ఆవాల పొడి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాల పొడి వేయంగానే ఏ పచ్చడిలో అయినా సరే ఆ స్మెల్ అనేది అయితే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. పచ్చడికి ఒక మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట ఈ పౌడర్ అనేది. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసుకున్న మనం గోంగూర పేస్ట్ కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఇందులోకి ఎక్కువ వెల్లుల్లిపాయలు, ఎర్రగడ్డలు అనేటివి చాలా వేసుకుంటే మనం తిన్నప్పుడు మనకు అప్పుడప్పుడు తగులుతూ మనకు మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే గోంగూర పచ్చడితో పాటు వేడివేడిగా రైస్ అయితే రెడీ చేశాను. ఇలా వేడివేడిగా రైస్ ప్లేట్లో వడ్డించుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర పచ్చడి అలాగే నెయ్యి వేసుకుని మంచిగా కలుపుకొని తింటే ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ముద్ద ముద్దకి మంచిగా అనిపిస్తుంది అన్నమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. నాకైతే వన్ ఆఫ్ my favourite అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.